హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో Vijayawada లో ఉన్న ఎవరికైనా కనకదుర్గ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తారు. కాకపోతే ఇంకొక స్పెషల్ టెంపుల్ అయితే ఉంది Vijayawada లో, అది విజయ కీలాద్రి క్షేత్రం. ఈ విజయ కీలాద్రి టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఎలా వెళ్ళాలంటే మనం కనకదుర్గ అమ్మవారి టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుండి కృష్ణానది పక్కనే సీతానగరం ఉంటుంది. ఆ సీతానగరం వైపు వెళ్ళినట్లయితే మనకి ఈ టెంపుల్ అనేది ఉంటుంది. అసలు కొండపైన ఉంటుందండి. Vijayawada సిటీ మొత్తం కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఈ టెంపుల్కి ఎదురుగానే మనకి చిన్న జీయర్ స్వామివారి ట్రస్ట్ కూడా ఉంటుంది. మీరు ఇప్పుడు చూసారు కదా, అదే స్వామివారి ట్రస్ట్. ఇప్పుడు నైట్ ఎయిట్ అయితే అయింది. మేము శుక్రవారం రోజునైతే వెళ్ళాము. ఇక్కడ నుండి వెళ్ళాలంటే కొండపైకి స్కూటీల పైన అయితే ఎలో చేయట్లేదండి. అంటే బండ్లు అట్లాంటివి అయితే ఎలో చేయట్లేదు. అవన్నీ కిందే పార్కింగ్ చేసి దేవస్థానం వాళ్ళ బస్సు అయితే ఉంది, ఆ బస్సులో అయితే కొండపైకి వెళ్ళొచ్చు. నేను ఇక్కడ అదే చెప్తున్నాను మీకు. తర్వాత కార్లు అయితే పంపిస్తున్నారు. అంటే ఒక టైం లిమిట్ అనేది ఉంది. ఆ టైం దాటితే కొంచెం పర్సనల్ వెహికల్స్ అనేది అలో చేయట్లేదు. ఇంకా మేము బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంతలోనే బస్సు వచ్చేసింది. ఇదే చూసారు కదా, విజయకీలాద్రి దివ్యక్షేత్రము.
ఎక్కు రిషి నువ్వు.
బస్ అయితే చాలా ఖాళీగా ఉంది. ఎందుకంటే మేము లేట్గా వెళ్ళాము. టైం వచ్చేసి అప్పటికే ఎయిట్ are eight thirty అయితే అయింది. ఇంకా చాలా ఫ్రీగా ఉందండి. ఎక్కి అయితే కూర్చున్నాము. ఇది ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే అసలు ఈ బస్ ఎక్కిన తర్వాత Vijayawada సిటీ మొత్తం అటు ఇటు ఆ గ్లాసుల్లోంచి చూస్తూ ఉంటే చాలా బాగా కనిపిస్తుంది. కొండపైకి అయితే వచ్చేసాము. కింద నుండి కొండపైకి రావడానికి జస్ట్ ఒక టెన్ మినిట్స్ లోపే అయితే వచ్చేయచ్చు. ఇంకా ఇక్కడే పార్కింగ్ అనేది చేసుకోవచ్చు. కార్లు అన్నీ చూసారు కదా. మేము ఈరోజు స్కూటీలో రావడం వల్ల స్కూటీ అనేది కిందే పెట్టి రావాల్సి వచ్చింది. ఎలా అయితేనో బస్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఒక్కొక్కరికి అయితే ముప్పై రూపాయలు తీసుకున్నారంటే రాను పోను. ఈ విజయకీలాద్రి టెంపుల్ పైన ఒకట కాదండి, చాలా చిన్న చిన్న గుళ్ళు అయితే ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఆళ్వార్ సమేత విశ్వసేనుల వారు. అలాగే ఈ పక్కనే మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది కదా, చాలా బాగుంది కదా, మీకేమనిపిస్తుందండి? అలాగే వెంకటేశ్వర స్వామి గుడి, అంతేకాకుండా భూవరాహ స్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. ఇక్కడ భూవరాహ స్వామి టెంపుల్లో మనము భూమికి సంబంధించినటువంటి ఎలాంటి కోరికలు నిజాయితీగా కోరుకున్నా అవి తప్పకుండా నెరవేరుతాయి. అంటే చాలామంది కోర్టు కేసుల్లోనూ భూ వివాదాలు జరుగుతూ ఉంటాయి కదా, గొడవలు భూమి వల్ల, ఇట్లాంటి అన్నీ కూడా సాల్వ్ అవుతాయండి. అది ఒక నమ్మకము.
ఇంకొకటి ఏంటంటే ఈ పక్కనే మనకి ఇంకా గుళ్ళు అయితే ఇంకా కడతా ఉన్నారు. ఇక్కడ అష్టలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అలాగే సీతారాములు టెంపుల్ ఉంటుంది. అన్నీ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంటాయి. మేము ఇక్కడికి ఎప్పుడు వెళ్ళినా సరే ఈవినింగ్ టైమ్స్లోనే వెళ్తాము, ఎందుకంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలాగే పైనుండి Vijayawada సిటీ వ్యూ మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా దర్శనం అయితే అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రసాదం అయితే పులిహోర పెట్టారు. అలాగే ట్యాప్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
మమ్మీ వాటర్ ఏది తాగి వాటర్.
ఇవి వచ్చేసి స్వామి అమ్మవార్లను ఊరేగించే రథాలు, ఎంతో బాగున్నాయి కదా. అలాగే ఈ పక్కనే మనకి అష్టలక్ష్మి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ అయితే ఈ వీడియోలో నేను తీయలేదండి. ఆ టెంపుల్ తప్పకుండా విజిట్ చేయండి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు. మీలో చాలామంది Vijayawada వచ్చి ఓన్లీ అమ్మవారి దర్శనం చేసుకుని అయితే వెళ్తూ ఉంటారు కదా, కానీ జస్ట్ అమ్మవారి గుడి దగ్గర నుండి జస్ట్ ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ విజయ కీలాద్రి ఉంటుందండి. ఈసారి వచ్చినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే చూసారు కదా, ఇక్కడ మీరు చూస్తున్నది భూవరాహస్వామి. ఈ స్వామివారిని దర్శిస్తే మీకున్నటువంటి భూ వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి.
తగు. లక్ష్మీదేవి టెంపుల్ ఉంటుంది పైన.
సో ఇదండి ఇవాళ వీడియో. చాలా చిన్న వీడియో అయితే షేర్ చేశాం కదా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.